హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాళ వీడియోలో చామంతి పూల మొక్కల గురించి తెలుసుకుందామండి. మన వ్యూవర్స్ ఒకరు అడిగారండి, చామంతి పూలు ఈ సీజన్లో పూస్తున్నాయా, ఇప్పుడు చామంతి పూల సీజన్ కాదు కదా అని. చామంతి పూలకి సీజన్ లాంటివి ఏమి ఉండవండి. మీరు కనుక సాయిల్ మిక్సింగ్ బాగా చేసుకొని అలాగే మీరు మొక్కని మెయింటైన్ బాగా చేస్తున్నారంటే ఏ సీజన్లోనైనా చామంతి పూలు అనేవి పూస్తాయండి. ఇక్కడ నేను చూపించబోతున్న ఈ మొక్క చాలా స్పెషల్ అండి, చాలా వెరైటీ మొక్క కూడా. ఈ చామంతి పూలు బాగా ఎక్కువగా కూడా పూస్తాయండి. వీటికి అసలు సైజు వేరియేషన్ కానీ అంటే మీరు సాయిల్ మిక్సింగ్ ఎలా ఉంటుందో, మీరు మొక్కని ఎలా మెయింటైన్ చేస్తారో దానిపైన సైజులు అనేవి వస్తాయి అన్నమాట పూలు. అలాగే కలర్ కూడా కొంచెం డిఫరెంట్ అండి. ఈ చామంతి పూల మొక్క కలర్, ఈ పూల కలర్ కూడా కొంచెం డిఫరెంట్ అనమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఒక చిన్న పాట్లో వేసుకున్నానండి. ఇక్కడ చిన్న పాట్లో ఎన్ని పువ్వులు పూసినాయో మీరు చూడండి. స్టెమ్ కూడా చాలా పెద్దగా అయితే లేదు, చిన్న చిన్న స్టెమ్స్ అనమాట. నేను ఒక మొక్క నుంచి ఇంకొక మొక్క పెట్టినప్పుడు వచ్చిన మొ పూలు అనమాట ఇవి. ఒక దాంట్లో కొన్ని వస్తాయి కదండి మనకు వానాకాలం అప్పుడు చిన్న చిన్న మొక్కలు సైడ్లో వస్తాయి కదా, అలా ఒక పాట్లో ఎక్కువగా ఉంటే అందులో నుండి తీసి పెట్టిన మొక్క అనమాట ఇది. పూలు చూస్తున్నారు కదా మీరు ఇక్కడ ఎన్ని బుషీగా ఎన్ని వచ్చినాయో చూడండి. ఇక్కడ చిన్న చిన్న కొమ్మలు అనమాట, చాలా స్ట్రాంగ్గా కూడా లేవన్నమాట. వెయిట్కి అలా గాలికి ఊగినా పడిపోయేటట్టుగా ఉన్నాయన్నమాట. ఇవేంటి అంటే ఒకవేళ నేను పైన స్టెమ్ కనుక కట్ చేసుకుని ఉంటే ఇంకా కొంచెం గుబురుగా పెరిగేదన్నమాట మొక్క. నాకు మొగ్గలు అవి సడన్గా వెంట వెంటనే వచ్చేసరికి కట్ చేయడానికి అయితే మనసు రాలేదండి, అందుకే కట్ చేయలేదు, వదిలేసాను. వదిలేసేసరికి ఇలా ఇన్ని పూలు పూసిందనమాట. మొత్తం ఒక బొకేలా ఉందన్నమాట, మొత్తం మొక్క అంతా కూడా ఒక బొకేలా ఉందన్నమాట. చాలా అందంగా చాలా బాగుందండి. సో ఒకవేళ మీరు బర్త్డే టైం అప్పుడు ఎవరికైనా గిఫ్ట్ లాంటిది ఏమైనా ఇవ్వాలి అనుకునేటప్పటికి ప్లాన్ చేసుకోండి. మీ వాళ్ళది ఎవరిదైనా బర్త్డే ఉంటే, ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ బర్త్డే ఉంటే ముందుగానే ప్లాన్ చేసుకొని ఏదో ఎండిపోయే బొకే ఇచ్చేదానికన్నా ఇలాగనే మనం ప్రాణాలతో ఉండే ఒక మొక్కని పూలతో పాటు ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీగా పెంచుకుంటారు కదా. సో ఇది నా ఒపీనియన్ అండి. మరి మీరేమంటారు, మీరు ఎలాంటి గిఫ్ట్లు ఇవ్వడానికి ఇష్టపడతారు అనేది మన వ్యూవర్స్ ఎవరైనా సరే కామెంట్ చేయండి నాకు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇన్ని అయితే వచ్చినాయి అనమాట పూలు. ఇంకొక మొక్క ఏమో అది కూడా అంతే అండి, చాలా సైజు కొంచెం పెద్దదండి, పాటు కొంచెం పాటు పెద్ద పాట్ అనమాట. అందుకే పూల సైజు అనేది కొంచెం బాగా పెరిగింది. ఈ ఈ మొక్కకి ఏంటి అంటే స్థలం బాగా కింద కనుక వేసుకుంటే బోలెడు పూలు పోస్తుందండి, అసలు చాలా పూలు పోస్తుంది అన్నమాట. కలర్స్ అయితే నా దగ్గర ఇక్కడ ఎల్లో కలర్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా తెల్లది కూడా ఉంది, కానీ అది రాలేదు, పూలు ఎక్కువగా రాలేదన్నమాట తెల్లది. ప్రస్తుతానికైతే చామంతి పూలు రెండు కలర్స్ ఉన్నాయండి, ఎల్లో ఒకటి ఉంది నా దగ్గర. ఇది ఎల్లో కలర్ చామంతి మొక్కనైతే నేను వీడియో పెట్టానండి ఆల్రెడీ. ఈ వీడియో పెట్టినప్పుడే మన వ్యూవర్స్ అడిగారనమాట, చామంతి పూల సీజన్ ఇప్పుడు కాదు కదా, మరి మీకు చామంతి పూలు ఎలా పూస్తున్నాయి అని అడిగారనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయండి మనకి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ దాకా చామంతి పూల సీజన్ అనేది ఉంటుందన్నమాట. సో ఇవి సీజన్ అప్పుడు కాకుండా మీరు ఎప్పుడైనా పెంచుకోవచ్చు అనమాట. ఇవి ఏంటంటే కొన్ని మొక్కలు మనకి హైబ్రిడ్ మొక్కలు కూడా దొరుకుతున్నాయి కదండి ఇప్పుడు ఇవాళ రేపు నర్సరీలో, వాటి కూడా అవి కూడా పెరుగుతాయి అన్నమాట. ఏంటంటే వాటికి స్మెల్ ఉండదు, వీటికి చాలా స్మెల్ ఉంటుంది అన్నమాట. మీరు ఒక్క పువ్వు కోసి పెట్టినా కూడా స్మెల్ అనేది భలే ఉంటుంది అన్నమాట. ఇవి నాటు చామంతులు. సో అందుకే ఇవి సంవత్సరానికి ఒక్కసారే పూస్తాయండి. కానీ ఈసారి కొంచెం ఎర్లీగా పూసినాయి అన్నమాట. నేను రీపాటింగ్ అది చేసుకున్నాను కదా, రీపాటింగ్ చేసిన వీడియో కూడా మీకు షేర్ చేశానండి. ఆ వీడియో లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు చెక్ చేయొచ్చు. సాయిల్ మిక్సింగ్ అనేది ఎలా ఉండాలి, మనం ఏమేమి ఫర్టిలైజర్ ఇస్తామనే దాని గురించి కూడా చాలా వీడియోస్ ఉన్నాయండి. కొన్ని వీడియోస్ని డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, మీరు చెక్ చేయొచ్చు. సో నేనైతే ప్రస్తుతానికి చామంతులు బాగా ఎక్కువగా పుయ్యాలి అంటే నేను ఎప్సం సాల్ట్ని అయితే వాడుతూ ఉంటానండి. ఏ చామంతి పూల మొక్కలకైనా సరే మీరు ఎప్సం సాల్ట్ని ఫిఫ్టీన్ డేస్ నెలకు ఒకసారి కనుక వాడారనుకోండి, ఫిఫ్టీన్ డేస్ నుంచి వన్ మంత్ లోపు దాకా వాడుకోవచ్చు. సో ఇలా మీరు ఒక స్పూన్ దాకా తీసుకొని పాట్ సైజును బట్టి మీరు కొంచెం వేసుకొని దాంట్లోకి నీళ్లు పోసుకున్నారనుకోండి, మొక్క అనేది బాగా బలంగా పెరుగుతుందండి. అలాగే పువ్వులు కూడా కొంచెం బాగా ఎక్కువగా రావడానికి హెల్ప్ అవుతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కొంచెం మట్టి తవ్వుతున్నానండి. నీళ్ళలో కలుపుకొని కూడా మీరు ఎప్సం సాల్ట్ని వేసుకోవచ్చు, కానీ నేను మాత్రం ఇక్కడ కొంచెం మట్టి తవ్వేసి మట్టి లోపలికి వేసేసి పైన నీళ్ళు పోసేస్తున్నానండి. అది కరిగి మొత్తం నీళ్ళు ఎందుకు పోస్తానంటే ఇప్పుడు దీనిపైన నీళ్ళు పోస్తే ఇది మొత్తం కరిగి మొక్క అంతకి మొత్తం మొక్కకి స్ప్రెడ్ అవుతుంది కాబట్టి నీళ్ళు పోస్తున్నాను కొంచెం. సో ఈ విధంగా కూడా వేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఎక్కువ క్వాంటిటీలో నీళ్ళు బకెట్లో తీసుకొని అందులో epsom salt వేసుకొని వేసుకునే వాళ్ళు కూడా ఉంటారన్నమాట. సో ఈ మొక్కకైతే పైనే వేసేద్దామండి. ఇదేంటి చిన్న పాట్ కాబట్టి ఇందులో నుంచి మట్టి తవ్వితే వేర్లు అనేవి బయటకు వచ్చేస్తున్నాయి. సో అందుకే నేను వేర్లు అనేవి బయటకు రాకుండా పైనే నేను epsom salt వేసేసి ఇక్కడ నీళ్ళు పోసేస్తున్నాను. సో ఈ విధంగా కనుక మీరు చేసుకున్నారనుకోండి, పూలు అనేవి బాగా ఎక్కువగా మీకు అన్సీజన్ అప్పుడు కూడా చామంతి పూలు అనేవి ఏ సీజన్లోనైనా పెంచుకోవచ్చు. ఈ మొక్కలో పూసినప్పుడు మెరూన్ కలర్లో ఉంటుందండి పువ్వు, తర్వాత ఏమో ఎల్లో కలర్లోకి మారిపోద్ది. సో ఈ కలర్ బాగా నచ్చిందండి నాకు. పువ్వులు అంటే డబుల్ కలర్లో కనిపిస్తున్నాయి అన్నమాట. కొన్నేమో ఎల్లో కలర్లో ఉన్నాయి, కొన్నేమో మెరూన్ కలర్లో ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, నాకైతే భలే నచ్చింది అనమాట. సో పూలు అయితే ఈసారి చాలా రెండు పాట్లు పెట్టానండి. లాస్ట్ ఇయర్ ఒక్క పాట్లోనే ఉంది, ఈసారి రెండు నుంచి మూడు పాట్ల్లోకి పెట్టాను అనమాట. ఇంకొకటి కూడా ఉంది, కానీ అది పెద్ద దాంట్లో పెట్టినప్పటికీ పువ్వులు కొంచెం తక్కువగా పూసింది, మొక్క మాత్రం గుబురుగా పెరిగింది. ఇప్పుడిప్పుడే మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి అనమాట. అది కూడా కొంచెం బాగా పువ్వులు పూసిన తర్వాత ఆ దాన్ని కూడా వీడియో చేసి మీకు వీడియోని అయితే షేర్ చేస్తానండి. సో ఇవాళ వీడియో అయితే ఇదనమాట. చామంతి మొక్కల గురించి మన వ్యూవర్స్ అడిగారు కాబట్టి ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నానండి. సో మరి మీకు ఏమన్నా మన వ్యూవర్స్కి ఏమన్నా మొక్కల గురించి కానీ దేని గురించి అయితే వీడియో కావాలనుకుంటున్నారో నాకు కింద కామెంట్ చేయండి, దాని గురించి అయితే వీడియోని పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకొకటి ఏంటి అంటే నేను కొంచెం ఈ వారం అంతా కూడా మీకు వీడియోస్ అయితే పెట్టలేకపోయానండి, కొంచెం బిజీగా ఉండటం వల్ల వీడియోస్ అనేది షేర్ చేయలేకపోయాను అనమాట. ఈ వీక్లో ఇదే ఫస్ట్ వీడియో అండి. షార్ట్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. పువ్వులు అనేవి పూస్తూనే ఉంటున్నాయండి, గులాబీ పువ్వులు కానీ చామంతులు కానీ విరజాజులు కానీ కొన్ని కొన్ని పూస్తూనే ఉన్నాయండి. కానీ వీడియో తీయడానికి వీడియో ఎడిట్ చేయడానికి నాకు కొంచెం టైం కావాలి కాబట్టి టైం దొరకట్లేదు, నాకు కొంచెం బిజీగా ఉంటున్నాను కాబట్టి సో వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయానండి. సో ఈ వారానికైతే ఈ వీడియో అన్నమాట.
ఇంకా రేపటి నుంచి వీడియోస్ అవి స్టార్ట్ చేస్తున్నానండి మెల్లగా. మన వ్యూవర్స్ అందరూ కూడా మన వీడియోల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అలాగే మన వీడియోస్ ఏదైనా సరే మన ఛానల్లో పెట్టిన వీడియోస్కి మంచి రీచ్ అనేది వస్తుందండి. మన వ్యూవర్స్ అందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. ఇదే విధంగా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ని పోస్ట్ చేస్తాను. So thank you so much మన వ్యూవర్స్ అందరికీ కూడా. కామెంట్ చేసే వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, మన వీడియో చూస్తున్న వాళ్ళకి, చూసే వాళ్ళకి అందరికీ కూడా thank you అండి. సో చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరి ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.